ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు ఇరవై రెండవ పాసురాన్ని అనుసంధిద్దాం. అంగన్మాన్యాలత్తరసర్ అభిమాన భంగమాయ్ వందునిన్ పள்ளிக்கட்டிற்கீஜே செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கிணி வாய் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களும் மாதித்தியனும் எஜந்தாற்போல் அங்கனிரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேலு சாபம் விழுந்து ఏలోరెంబావాయ్. సుందరము విశాలమగు మహాపృథివీ మండలమునంతను ఏలిన రాజులు తమకంటే గొప్పవారు లేరు అని అహంకారాన్ని వీడి తమను జయించిన సార్వభౌముని సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును అభిమాన భంగమై వచ్చి నీ సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నాము. చిరుగంట ముఖము వలె విడియున్న తామర పువ్వు వలె వాత్సల్యముచే ఎర్రగా ఉన్న నీ కన్నులను మెల్లమెల్లగా విచ్చి మాపై ప్రసరింపచేయము. సూర్యచంద్రులు ఇరువురు ఒక్కసారి ఆకాశమును ఉదయించినట్లుండెడి నీ రెండు నేత్రములతో మా వైపు కటాక్షించితివా, మేము అనుభవించియే తీరవలనడి శాపం వంటి కర్మలు కూడా మమ్మల్ని వీడిపోవును. ఇది ఈ పాసురం యొక్క తాత్పర్యం. గోపికలు శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు వచ్చి చేరి మేల్కొల్పమని వెనుకటి పాసురంలో ప్రార్థించారు కదా. వేరొక గతి లేక నీకే చెందినవారమని చెప్పారు. శత్రువులు బలమునకు లొంగి అనన్య గతికులే వచ్చినట్లు వచ్చితిమని చెప్పి ఉన్నారు. అనన్యార్హ శేషత్వము అంటే పరమాత్మకే అతిశయం కలిగింప పరమాత్మకే చెందియుండువాడను కాను గాని ఇతరులకు చెందియుండువాను కాను అను జ్ఞానము పూర్ణముగా కలిగిన గాని పరమాత్మ కటాక్షం కలగదు. అనన్య గతిత్వము అనన్యార్హ శేషత్వము అను రెండు విధములకు స్వరూపమును వెనకటి పాసురంలో వివరించారు. ఈ పాసురంలో ఏంటంటే తమను మెల్లగా మెల్లగా కన్ను విప్పు చూడవలసిందిగా అర్థించుచున్నారు పరమాత్మని. వేరొక దిక్కులేక వచ్చినామని చెప్పినారు కదా. రక్షింపనిచో వెళ్ళిపోవుదురో, రక్షించను రక్షింపకునను నీవే అని అందరో చూతమని శ్రీకృష్ణ పరమాత్మ ఊరుకుండెను. అప్పుడు గో గోపికలు నీవు ఆశ్రయం ఇచ్చినను ఇయ్యకపోయినను వేరొక గతి లేనివారము, అనన్యార్హులమై మేము అంటే స్వతంత్రము కాము, ఇతరులకు చెందిన వారము కాదు. అంటే అనర్హారములు అంటే మాకు మేము స్వతంత్రము కాము, ఇతరులకు చెందిన వారము కాము అని తెలిసి వచ్చాము, కటాక్షింపవలనని అర్థించారు. అంగన్మా జ్ఞాలత్తర్సర్ అభిమాన భంగమాయ వందు. సుందర విశాల మహాపృథివీనంతను ఏలిన రాజులు అహంకార శూన్యులే వచ్చి చేరినట్లు మేమును నిన్ను చేరితమని గోపికలు పరమాత్మతో చెప్పుచున్నారు.
రాజులు మహాపృథివీ మండలమంతయు తానే అని అనుకుంటున్నట్లు ఉందురు. పతిం విశ్వస్య విశ్వమునంతకు ప్రభువగు పరమాత్మను అనుకరించుచు తాను కూడా విశ్వమునంతకు రాజు అనుకుంటూ ఉంటారు. పౌండ్రక వాసుదేవుని వంటి వారి రాజులు వాసుదేవుని అనుకరించి తాను కూడా వాసుదేవ వాసుదేవుడంతట వాడనే అని పౌండ్రక వాసుదేవుడు శంఖచక్రములు దాల్చి తిరిగినట్లు తామే ప్రభువులని ఈ రాజులు భావించి అహంకారంతో ఉందురు. రాజ్యమునందు నాది అని అభిమానముండుట అనర్థమని జ్ఞానాధికుల యొక్క అభిప్రాయం కదా. ఆ అభిమానమును పోయినను నిస్పృహతో నిరాశతో ఏ అడవులకో పోయి చెడిపోక ఆత్మ ఉజ్జీవింపుచుటకు సాధనముకు పరమాత్మ సన్నిధిని వచ్చుట మహా అదృష్టం కదా. ఆత్మలన్నీ పరమాత్మకు సహజముకు దాస్యము కలవి కదా. పరమాత్మ ఒక్కడే ప్రభు, ఆత్మలన్నీ పరమాత్మ యొక్క సొత్తు, పరమాత్మ ఒక్కడే స్వామి. గోపికలు కూడా అభిమాన భంగమై తాము శ్రీకృష్ణుని సొత్తు అనియు దాస్యమే తమ యొక్క ధర్మమనియు తెలుసుకుని స్వామి వద్దకు వచ్చినారు. నిన్ పళ్ళిక్కట్టిల్ కీజే సంగమిరుప్పార్ పోలు వందు తలై పెయ్దోం. నీవు శయనించు మంచం కిందకు గుంపులు గుంపులుగా రాజులు చేరినట్లు వచ్చి చేరాము మేము. రాజులు ఓడిపోయి అభిమాన భంగమై తమను జయించిన చక్రవర్తుల సింహాసనం కింద చేరినట్లు అని అనక నీ మంచం కింద చేరినట్లు అని అనుటలో గోపికల ఉద్దేశము లోకములో ఎవ్వరైనను అభిమాన భంగమైన నాడు చేరవలసింది సర్వలోక శరణ్యుడుగా శ్రీకృష్ణ పరమాత్మే కానీ వేరొకటి లేదని తెలియజేయడమే. ఈ విభూతి అంతా పరమాత్మ యొక్క అంశమే అయినప్పుడు విభూతి కలవాడైన పరమాత్మను చేరడమే సర్వ విభూతికి సహజం కదా. వచ్చి చేరినాము అని గోపికలు తాము వచ్చి శ్రీకృష్ణునికి అంతరంగ కైంకర్యోగులనట్లు ఏకాంతమున ఇతర సంబంధం లేకుండా శ్రీకృష్ణ సంబంధమే కలదున్నట్లు మంచం కింద చేరాము అని చెప్తున్నారు. ఈనాటి నుండియో దేహాత్మ దేహాత్మాభిమానముచే పరమాత్మ దూరమైన మేము పరమాత్మతో మాకు గల సహజ సంబంధం కూడా మరిచి దూరమైన వారము. ఈనాడు నిర్హేతుకంగా పరమాత్మను సమీపించామే అని వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడుతున్నారు గోపికలు. పరమాత్మను పొందుటకు అతడే ఉపాయమని తెలిసి అతన్నే ఆశ్రయించును. ఆశ్రయించియో పొందుటలో ఆలస్యమైనచో ఓర్వలేక వేగముగా పరమాత్మను పొందవలనడి త్వర కలిగి ఉంటుంది. ఆ త్వరచే దూరముగా ఉండలేక భగవత్ పాదారవిందములు చేరును. ఈ విధంగా పరమాత్మను సమీపించి వచ్చిన ప్రయోజనాన్ని గోపికలు తెలియజేస్తున్నారు.
కింగిణి వాయ్చెయ్ద తామరై పూపోలే సెంగణ్ సిరిచ్చిరిదే ఎమ్మేలు విజయావో. చిరుగంట ముఖము వలె సగము విడి సగము విడవకున్న తామర పువ్వు వలె నీ ఎర్ర నేత్రములను కొంచెం కొంచెంగా విప్పి మాపై ప్రసరింపజేయవా స్వామి. ఎంతో కాలం నుండి అనాది కర్మ వాసనచే పరమాత్మ నుండి విడివడిన దేహాత్మ దేహాత్మాభిమానంతోనున్న జీవులు నిర్హేతుక భగవత్ కటాక్షముచే భగవత్ సన్నిధిని చేరినప్పుడు పరిపూర్ణ అనుభవం ఒక్కసారిగా ప్రసాదించిన జీవుడు దాన్ని తట్టుకోలేడు కదా. కావున క్రమక్రమముగా భగవదనుభవమును కలి కలిగింపవలనని అర్థించారు గోపికలు. పరమాత్మ విడిచి విడియని కన్నులతో మెల్లమెల్లగా చూడవలసిందని అర్థించుచున్నారు. పూర్తిగా విప్పి దృష్టి ప్రసారం చేసించో గోపికలు ఓర్వలేరని, అది ఎలా ఉండాలంటే సూర్యకిరణములచే పూర్తిగా విడక వికసిస్తూ ఉన్న తామర పువ్వు వలె ఉండాలని చెప్పారు. ఆ తామర పువ్వుల్లో కింకిణీ వలె ఉండవలనట. కింకిణి అంటే చిన్న రాయి ఉంటుంట, అది పైకి పడకుండా కనబడుతూ ఉండేలా రెండు గీతలు ఉంటాయి. లోపల తుమ్మెద కనపడుతూ పూర్తిగా విడకుండా ఉండే తామర పువ్వు ఆ కింకిణీ వలె ఉంటుంది. కింకిణీ వలె ఉన్న తామర పువ్వు వలె నేత్రములతో తమను చూడవలని కోరుచున్నారు. అంటే నేత్రముల్లోని నల్లగుడ్డు కనపడుతూ ఎర్రని కాంతులు వెదజమ్ముతూ అర్ధ వికసితమైన నేత్ర సౌందర్యాన్ని చూడ్డానికి గోపికలు ఆకాంక్షిస్తున్నారు. అట్లు పరమాత్మ కటాక్షించించో కలిగిన ఫలము ఈ విధంగా చెప్పుచున్నారు. తింగళం ఆదిత్యనం ఎజందార్పోల్ అంగనిరండుం కొండు ఎంగళమేల్ నోక్కుదియేల్ ఎంగిళ్ మేలు శాపం ఇజందేల్ ఒరుంబావాయ్. ఆకాశ మధ్యమున సూర్యచంద్రులు ఉదయించినట్లు ఓ ప్రభు, నీ సుందరములగు నేత్రములు రెండింటినీ మాపై పంపి చూపించితివా, మాకు అవ్యాసానుభావ్యమగు నీ విశ్లేష వ్యసనముచే కలుగు క్లేశములన్నీ తీరి ఆనందం కలుగును. సూర్యుని వెలుగు చీకటిని పోగొట్టి వెచ్చదనం ఇచ్చును కదా, చంద్రుని వెలుగు మనసునకు ఆహ్లాదం కలిగించును కదా. చంద్ర సూర్యులు పరమాత్మ యొక్క నేత్రాలు కావున అవి మనపై ప్రసరించిన అజ్ఞానాంధకారం విచ్చిపోయి ప్రతికూల శక్తులన్నీ ఆ ప్ర ఆ ప్రతాపంచే నశించిపోతాయి. చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత. పరమాత్మ మనసు నుండి చంద్రుడు పుట్టాడు, కంటి నుండి సూర్యుడు పుట్టాడు. అందుచేత పరమాత్మ మనసులో చల్లదనముకు చంద్రునకు, పరమాత్మ కంటిలోని వేడి సూర్యునకు కలిగినవి.
మీ యొక్క కటాక్షం మాపై చూపించితివా మాకు గల దుఃఖం అంతయూ పోవును. వీరికి ఏంటి దుఃఖం అంటే ఏంటి? కృష్ణ పరమాత్మని పొందకపోవటం వలన కలిగిందే. అది పరమాత్మ యొక్క కటాక్షం కలిగినాడు తీరిపోవును కదా. గోపికలు పరమాత్మ యొక్క విశ్లేషాన్నే దుఃఖం అనే శాపంగా భావిస్తున్నారు. ఇది పరమాత్మ పోగొట్టనే గాని పోగొట్టిననే గాని పోదు, కానీ వేరొక విధంగా పోవునది కాదని పరమాత్మకి తెలియజేశారు. గోపికలు పరమాత్మ యొక్క విశ్లేష దుఃఖమనే శాపం తొలగడానికి ఈ కిందవి కావలసినవన్నీ అడుగుతున్నారు. నీవు ఆటలాడి అలసి చెమట పట్టినప్పుడు మేము సేవించవలను కదా. నిన్ను విడువకుండడి అమ్మవారి కటాక్షం మాపై పడాలి. అమ్మవారిని వారు కోరుకున్నారు. నీ పాదధూళి మా శిరసును సోకవల సోకాలి. నీవు మాతో కలిసి సరస్సుల్లో విహరింపజేయాలి. ఇప్పుడు మమ్మల్ని నీరాడినట్లు చెయ్యాలని గోపికలు కృష్ణ పరమాత్మని అర్థించారు. జై శ్రీమన్నారాయణ.